మనం ఏం చేయాలో తెలుసా? ఆయన వాక్యాన్ని నేను మరువలేదు కనుక నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను వెతికి పట్టుకో అంటున్నాడు. అంటే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి, నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వేం మర్చిపోకూడదు. దావీదు రకరకాల పరిస్థితుల్లో ఉన్నాడు. పొగ తగిలే సిద్ధువలే ఉన్నాడు, ప్రాణాపాయంలో ఉన్నాడు, శ్రమలో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు. వీటన్నిటిలో ఆయన ఏం మర్చిపోలేదు తెలుసా? చెప్పాలి, ఆయన వాక్యాన్ని మర్చిపోలేదు. స్తోత్రం. నిరాకారాల్లో ఉన్నాడు, అతన్ని అల్పుడిగా చేసి నిరాకరించారంట. అయినా ఆయన చెప్పిన వాక్యాన్ని ఆయన ఏం చేయలేదంట, మర్చిపోలేదు. అంటే అర్థం ఏంటంటే, మనం వాక్యం వింటాం వింటాం వాక్యం చదువుతాం, వాక్యాన్ని పాటలుగా రాసుకొని పాడతాం, కానీ ఏం చేస్తాం? ఇక్కడే మర్చిపోతాం. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ దావీదు చెప్తున్నాడు, నీకేం గుర్తుండాలా? వాక్యం గుర్తుండాలా. అందరూ చెప్పండి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక డాక్టర్ గారి దగ్గరికి మీరు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏదో రోగం అని చెప్పేసి చికెన్ తినబాక ఒక నెల రోజులు అని చెప్పాడు. అసలు ఈ వారమే అసలు మనకు పది పది ఫంక్షన్లు ఉన్నాయి. ఎన్ని? పది ఫంక్షన్లకి తప్పనిసరిగా పోవాలి. పోయామనుకో, ఆడి ఖచ్చితంగా ఏమవుతాడు? ఇప్పుడు నువ్వేం చెబుతా? తినకూడదంటావు. ఒకవేళ మర్చిపోతే సత్తావు ఇక అంతే. చికెన్ తినొద్దన్నాడంటే ఏదో ప్రాబ్లం అని కదా. అన్ని ఫంక్షన్లు తిరుగుతావు, అన్ని హోటల్ రెస్టారెంట్లకు వెళ్తావు, అన్ని చోట్లకి వెళ్తావు, కానీ అక్కడ ఏం చెప్తావు? ఎప్పుడు చెబుతావు? డాక్టర్ చెప్పింది గుర్తుంటే గుర్తుంటే ఏమవుతుంది? గుర్తుంటే ఆ చికెన్ తినకుండా ఉంటావు, ఆరోగ్యం బాగుపడింది. లేదా ఈ వారం వాక్యం వింటావు, దేవుడు ఏదో నీకు చెప్పాడు. ఇప్పుడు స్నేహితుల దగ్గరికి వెళ్తావు, రోగం వచ్చింది, శ్రమలోకి వెళ్తావు, బంధువుల దగ్గరికి వెళ్తావు, ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్తావు. అక్కడ ఈరోజు ఎగ్జాంపుల్ విగ్రహాలకు అర్పించింది తినొద్దని చెప్పాడు దేవుడు. ఏం చెయ్యి చెప్పాడు అనుకోండి. ఇప్పుడు ఏదో ఉద్యోగ ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళావు, అన్యుడు ఆ యజమానుడు ఆ విగ్రహాలకు అర్పించింది స్టాఫ్ మొత్తానికి పెట్టండి అంటారు. అర్థమైందా? ఇప్పుడు అందరూ పెడుతుంటే నువ్వు కూడా సైజ్ ఇప్పుడు చెప్తావు. వాక్యం మర్చిపోతే అప్పుడు సైజ్ అవి చక్కగా నాగేస్తావు. దేవునికి ఈరోజు చెప్పాడు, నువ్వు ఎక్కడ మర్చిపోకూడదు, నీ బంధువుల దగ్గర మర్చిపోకూడదు. హల్లెలూయా. మర్చిపోకూడదు వాక్యాన్ని. గట్టిగా లేచి పోయిన వారు ఏం చెప్పాను చెప్పకని ఎవరు చెప్పడు. అందుకే లేకపోతే నేను ఏడ పరువు పోయిద్దా, ఎక్కడ పరువు పోయిద్దా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అదే పది సంవత్సరాల క్రితం మీ అమ్మ ఏమందో మీ అక్క ఏమందో అది కూడా బాగా గుర్తుపెడుతుంది. అసలు మర్చిపోవాల్సింది అది. బైబిల్ అంటుంది, సూర్యుడు అస్తమించేలోపు కోపం ఏమైపోవాలా, ఇక ఉదయానికి ఉండకూడదని. వాక్యం ఎప్పుడు ఉండాలా? జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మనం ఉల్టా, అది దీనికి చేస్తాం, దీనికి అది చేస్తాం, ఏటరా ఆశీర్వాదం వస్తుంది. ఎక్కడ నేను జ్ఞాపకం చేసుకుంటాను? ఏడుతూ కూర్చుంటావు ప్రార్థనలో. ఎలా జ్ఞాపకం చేసుకుంటావు నేను దేవుడు? బైబిల్ ఏమంటుంది తెలుసా? నా వాక్యాన్ని మర్చిపోతే నేను మర్చిపోతాను. నేను నీ పిల్లలు కూడా మర్చిపోతాను నేను. వాక్యం మర్చిపోకుండా చేస్తే నా బిడ్డ ఆ విగ్రహారాధన కల్పించిన దగ్గర నా వాక్యం విని మర్చిపోకుండా దాన్ని చేసింది కనుక నా బిడ్డ నేను జ్ఞాపకం చేసుకుంటా అంటాడు దేవుడు. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగో ఏం చేశారు? రాజు భుజించే భోజనం విగ్రహాల్లో విగ్రహాల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి దాన్ని భుజిస్తే మేము అపవిత్రపరచబడతాం, కాబట్టి మేము తినమన్నాడు. అరే రాజాజ్ఞరా బాబు, అది తినకపోతే సస్తావురా బాబు, రేపు మిమ్మల్ని తీసుకెళ్ళి రాజు దగ్గర నిలబెట్టినప్పుడు మీరు బలహీనంగా కనిపిస్తే, మీ ముఖాలు నీరసంగా కనిపించిన అనుకోండి, మాంసం తినకుండా, ఆహారం తినకుండా, శ్రేష్టమైన తినకుండా నన్ను చంపేస్తానని నా పోసుకు చెప్పినప్పుడు ఆయన చెప్పాడు, నా దేవుని కొరకు నేను నిలబడుతున్నా. స్తోత్రం. ఆయన వాక్యం కొరకు నేను నిలబడుతున్నాను, చచ్చినా పర్లేదు కానీ ఓ పని చేయి అని చెప్పాడు. ఓ రాజు ఒక విగ్రహాన్ని నిలబెట్టి ఓ నెలంతా మీరే దీన్ని ఆరాధన దండం పెట్టమంటే అందరూ దండం పెట్టుకుని పోతున్నారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలకి వాక్యం గుర్తుంది, నేను తప్ప వేరొక దేవుడు లేరు, ఎవరికి నమస్కారం చేయకూడదని ఆ అన్యజనుల్లో బానిసలుగా ఉంటున్నా కానీ మేము మొక్కమని చెప్పారు. వాళ్ళకి ఏం గుర్తుంది చెప్పాలి? ఎక్కడ గుర్తుంది? రాజు దగ్గర ప్రాణం పోయినా కానీ గుర్తుంది. ప్రార్థన చేస్తే చంపేస్తామని చెప్పారు. కానీ వాక్యము రోజు ప్రార్థన చేయమని చెప్పింది. దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు, సింహాల్లో బోన్లు వేసాడు, ప్రాణం పోయినా పర్లేదు, ఆయన ఏం మర్చిపోలేదు. తన ప్రాణం, నేను ప్రార్థన చేస్తే చచ్చిపోతాన్న విషయం మర్చిపోయాడు. ప్రార్థన చేస్తే నన్ను జ్ఞాపకాలు దేవుడు ఉంచుతానని అదొక అలవాటైపోయి మర్చిపోయాడు. దాని విషయాన్ని మర్చిపోయి ఇది చేస్తున్నాడు. వాక్యం వాక్యం గుర్తుంది ఆయనకి, రాజు పెట్టిన శాసనం గుర్తులేదు. రాజు శాసనము ప్రార్థన చేసినప్పుడు గుర్తులేదు. ఎందుకంటే ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తారు దానియేలుని, కానీ అది గుర్తులేదు ఆయనకి. వాక్యం గుర్తుంది. ఏం వాక్యం గుర్తుంది? ప్రార్థన చేయాలని వాక్యం, రోజు ప్రార్థన చేయాలని ఆ వాక్యం గుర్తుంది. స్తోత్రం. నిత్యము ప్రార్థన చేయమని. అందుకేనండి వాళ్ళు జయించారు సింహాల నోలను, వాళ్ళు అగ్ని బలాన్ని చల్లార్చగలిగారు. అందుకే ఇశ్రాయేల్కి దేవుడు చెప్పాడు, మీరు ఈరోజు వింటారా, మళ్ళీ ఇంటికి పోయి మర్చిపోతున్నారు, అందుకనే మీకు కళ్ళ ఎదుట లలాటంలాగా ఉండాలి. అంటే అర్థమేంటో తెలుసా? ఎప్పుడు మీ కళ్ళ దగ్గర ఉండాలని చెప్పేసి మీ ద్వారబంధాల మీద నా వాక్యాన్ని రాసుకోమని చెప్పాడు. ద్వారబంధాల మీద ఏం చేశాడు? ద్వారబంధాలు అంటే ఇంటికి బయటికి వెళ్ళేటప్పుడు ఒక వాక్యం ఆడ కనిపిస్తుంది, వచ్చినప్పుడు వాక్యం కనిపిస్తుంది. అందుకే మీ ఇంట్లో ఏం పెట్టుకుంటారు? వాక్యం ఫ్రేమ్ పెట్టుకో. ఆ వాక్యం చూసినప్పుడల్లా నీకు గుర్తు రావాలి. స్తోత్రం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మార్చేసుకో ఆ ఫ్రేమ్, ఎవరికైనా ఇంటికి ఇచ్చేసి ఇంకో ఫ్రేమ్ పెట్టుకో అక్కడ. స్తోత్రం. ఆ వాక్యం నీకు గుర్తుండాలి. బైబిల్ చెప్పింది నీ కళ్ళ ఎదుట వాక్యం ఉండాలి. అందుకని నీ ద్వారబంధాల మీద రాసుకో. ఎందుకంటే నువ్వు వాక్యం మర్చిపోతే వాక్యం మర్చిపోతే ఇండైరెక్ట్గా ఏంటి, దేవుడిని మర్చిపోయినట్టే. వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక. అందుకే దావీదు నేను వాక్యం మర్చిపోకూడదు అనుకున్నాడు. అందుకనే అంటాడు వాక్యాన్ని పాటగా చేస్తాడంట. ఏం చేశాడు? వాక్యం పాటగా రాసి ఎల్లప్పుడూ నీ కీర్తన నా నోటిలో ఉండును అని రాస్తూ నీ వాక్యము గురించి నేను పాడుదును అని రాశాడు. వాక్యాన్ని ఏ పరిస్థితుల్లోనైనా స్థలాల్లోనైనా మర్చిపోకుండా ఉంటే దేవుడు నిన్ను నీ పిల్లల్ని మర్చిపోడు.